ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి బంధువులు అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ బాగా చేసుకున్నారా బాబావారి అమ్మవారి పూజ అనేది? అందరి అమ్మవారి ఆశీస్సులు కూడా అందరి మీద ఉండాలని, చల్లని చూపులు ఎల్లవేళలా ప్రసరిస్తూ అందరి ఇంట్లో అమ్మవారి స్థిర నివాసమై సిరి సంపదలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అమ్మవారిని. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న గురువారం నాడు మన సాయి బంధువులందరూ చాలామంది బాబావారిని ప్రార్థించమని, కోరిక తీర్చ తీ తీర్చడానికి బాబావారికి సహాయం చేయమని ఎంతోమంది ప్రార్థన చేయమని అడుగుతున్నారు కదా. అందుకని నేను మన సాయి బంధువుల యొక్క పేర్లు అందరినీ బాబావారి దగ్గర పూజ చేసుకుని అందరి పేర్లు చదివానండి. అది ఈరోజు ఆ ప్రార్థనలు అనేవి మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఇది చూపిస్తాను. దీనికన్నా ముందు విరాట్ బాబా స్తోత్రము నేను వీడియో అప్లోడ్ చేశాను కదా నిన్న గురువారం నాడు. అది చాలామంది డిస్క్రిప్షన్లో ఇవ్వండి, లేదా రిటర్న్గా అన్న పిక్స్ పెట్టండి, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, రాసుకోవడానికి వీలవ్వట్లేదు అని అంటున్నారు కదా. సాయి బంధువులారా, ఈ ఒక్క విషయంలో నన్ను మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే అది గురువుగారు రచించిన పుస్తకం కాబట్టి అది కాపీరైట్స్ అనేవి ఒప్పుకోరు గురువు గారు. ఫోటోలు తీయడం, ప్రింట్ చేయడం, వాట్సాప్లో స్టేటస్లో అలా పెట్టుకోవడం లాంటివి గురువుగారు ఒప్పుకోరు. అందుకే నిత్య ప్రార్థన, సాయి సాయి ప్రార్థన కూడా నేను వాయిస్తోనే చెప్పాను, కానీ ప్రింటెడ్ అనేది మీకు ఏమీ పెట్టలేదు. ఆ సాయి సేవకులు ఎవరైనా చూసినా కానీ అది కరెక్ట్గా ఉండదు. నేను గురువుగారి రూల్ అనేది తప్పిందని అవుతాను. కాకపోతే అందరూ తెలుసుకోవాలనే కదా చెప్పేది, పెడితే ఏమవుతుందనే ఉద్దేశం రావచ్చు. కాకపోతే ఆయన మామూలుగా చెప్పినా ఊరుకుంటారు, పుస్తకాలు పంచినా ఊరుకుంటారు, కానీ కాపీ రైట్స్ ఫొటోస్ తీయడం అలా పెట్టడం మాత్రం ఆయన ఒప్పుకోరు. అది ఆయన రూల్కి విరుద్ధం చేసినట్లు అవుతుంది. ఈ ఒక్క విషయంలో నన్ను అందరూ మన్నిస్తారని అనుకుంటున్నాను. కాబట్టి అలా ప్రింటెడ్ పేపర్స్ అనేవి పిక్ తీసి పెట్టడం అనేది కుదరదు బంధువులారా. కాకపోతే నేను బాగా ఆలోచించి బాబా వారిని, బాబా ఏదైనా సహాయం చేయ తండ్రి, ఇలా మన సాయి బంధువులు అందరూ రాసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు వీడియోలో అలా చెప్తుంటే అని చెప్పని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే బాబావారు నాకు ఒక సలహా ఇచ్చినట్టు అని అనిపించిందండి. అదేంటంటే మీకు యూట్యూబ్ షార్ట్స్ వస్తాయి కదా, మన ఛానల్ కూడా షార్ట్స్ అనేవి ఉన్నాయి. ఆ షార్ట్స్లో నేను రోజుకు ఒక చరణం అనేది మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. అప్పుడు ఆ చరణం రాసుకోవడం మీకు చాలా ఈజీ అవుతుంది. మీరు పాస్ చేయనక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. మీరు వీడియో అనేది పా రన్ అవుతూ ఉంటుంది, మీరు రాసుకోవడానికి వీలుగా ఉంటుంది. కేవలం నా ఐదు ఆరు లైన్లు మాత్రమే చిన్న చిన్నవి ఉంటాయి, మీరు ఆల్రెడీ వినే ఉంటారు కదా. అలా నోట్ చేసుకుంటే పది పది చరణాలు వస్తాయి. అలా మీరు ఒక పేపర్ మీద రాసుకుని మీరు కంటిన్యూగా రోజు చదువుకోవచ్చు బంధువులారా. ఆ ఒక్క పని మాత్రం నేను చేయగలుగుతాను. అలా అలా చెప్పచ్చు అని బాబావారు నాకు సంకేతం ఇచ్చినట్లుగా అనిపించింది మనసుకి. ఎలా చేయాలి ఎలా చేయాలి మన సాయి బంధువులు అడుగుతున్నారు, ఇంత చెప్పి రాసుకోకుండా వీలు లేకుండా ఎలా అని చెప్తే నాకు అలా మనసు కనిపించింది. అలా నేను చేస్తాను. రేపటి నుంచి రేపటి నుంచి నేను ఈ పని చేస్తాను. అలా చరణం మీరు రాసుకుంటే సరిపోతుంది. మొత్తం పది చరణాలు అయిన తర్వాత మీరు చదువుకోవచ్చు. బాబా వారి దగ్గర చాలా మహిమాన్వితమైనది బంధువులారా. అయితే ఇదిగో ఈరోజు గురువారం నాడు, నిన్న గురువారం నాడు నేను బాబా వారికి మామూలుగా సింపుల్గానే దీపం అనేది పెట్టేసుకున్నాను. బాబా వారికి ఇంట్లో చక్క దీపారాధన చేసుకుని అగరబత్తులు ధూప్ స్టిక్ వెలిగించి బాబావారికి జస్ట్ నార్మల్గా ఫ్రూట్ మాత్రము ఫ్రూట్స్ నైవేద్యంగా పెట్టేసి దండం పెట్టుకున్నాను. సాయి బంధువులారా, అమ్మవారి పూజకి నైవేద్యాలు అనేవి చేస్తాం కదా, అప్పుడు బాబా నీకు కూడా పెడతాను అని చెప్పేసి బాబావారికి ఫ్రూట్స్తో ఈ గురువారం నాడు పూజ చేసుకున్నాను బాబావారికి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. మన సాయి బంధువులందరి గురించి నేను ప్రార్థన చేయగలిగాను. నాకు మనసుకు చాలా సంతోషం అనిపించింది. అలాగే మన సాయి బంధువులందరూ కూడా ప్రతి ఒక్కరూ బాబావారిని మనస్ఫూర్తిగా వేడుకొని మా కష్టాన్ని తీర్చగలిగేది నువ్వే తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థించి మా సర్వస్వం నీవే అన్నట్టుగా ఉండాలని బాబా వారిని వేడుకోవాలని మన సాయి బంధువులను కూడా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కష్టం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉంటుంది, అందరికీ సమస్యలు ఉంటాయి. కాకపోతే వాటికి మార్గాలు పరిష్కారాలు కూడా ఉంటాయి సాయి బంధువులారా. మనం బాబావారిని నమ్ముకున్నాం కాబట్టి ఆయనే దారి చూడమంటే, దారి చూపించమంటే ఏదో రకంగా ఆయనే దారి చూపిస్తారు మనకు ఖచ్చితంగా. అందులో ఎలాంటి భయపడాల్సిన అవసరము లేదు. కష్టం వచ్చింది, సమస్య వచ్చిందని దిగులు చెందాల్సిన బాధ కూడా లేదు సాయి బంధువులారా. దీపం పెట్టుకుని అగరబత్తులు ధూప్ స్టిక్ వెలిగించి స్వ అందరికీ ధూప్ స్టిక్ ధూపం అనేది వేసి తర్వాత బాబావారి ఫోటో గుర్తుంది కదా మీకు, బాబావారు మా ఇంటికి ఎలా వచ్చారనేది వీడియో కూడా చేశాను, చూసే ఉంటారు కదా, అస్సలు అనుకోలేదని చెప్పి. ఆ బాబావారి కూడా చూడండి, బాబావారికి గంధంతో నేను బొట్లు పెట్టి అలంకరించి మెడలో దండలాగా వేశాను బాబావారికి. అదిగో బాబావారికి కనిపిస్తున్నారు కదా, ఆ బాబావారికి కూడా ధూప్ స్టిక్ అనేది వేసేసి చక్కగా మనస్ఫూర్తిగా నామం చెప్పుకున్నానండి. పదకొండు సార్లు నామం చెప్పుకున్నాను బాబావారికి. నామం చెప్పుకున్న తర్వాత పూజ ముగించుకున్నాను. బాబావారికి చిన్న బాబావారు కనిపిస్తున్నారు కదా మీకు, చిన్న బాబావారికి చక్కగా పా కఫ్ని డ్రెస్సు వేశాను. పూలమాల గులాబీ రేకులతో మాల కట్టి బాబావారికి కూడా వేశాను. అదిగో మీకు కనిపిస్తున్నారు కదా, గులాబీ రేకులతో మాల చేశాను, కొత్త బట్టలు వేశాను బాబావారికి. ఇలా పూజ ముగించుకున్నాను బాబావారికి నేను. తరువాత బాబావారికి పదకొండు సార్లు నామం చెప్పుకుని నిత్య ప్రార్థన మీకు చెప్పాను కదా, సాయి ప్రార్థన, ఆ ప్రార్థన కూడా చదువుకున్నాను. తర్వాత విరాట్ బాబా స్తోత్రం కూడా నేను చదువుకున్నాను. ఈ చదువుకుని బాబావారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఇక మన సాయి బంధువులు అందరి పేర్లు పేరు పేరున పేరు పేరున ప్రతి ఒక్కరి గురించి నేను బాబావారిని కోరుకుని, బాబా మన బంధువులందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, వివాహ విషయం కానీ, చదువు విషయం కానీ, ఆరోగ్యం కానీ, ఆర్థిక సమస్యలు కానీ, తల్లిదండ్రుల ఆరోగ్యానికి సంబంధించి కానీ, ఇంకా పిల్లల విషయము, ప్రెగ్నెన్సీ విషయము, ఇలా ప్రతి ఒక్కరికి అన్ని రకాల సమస్యలు ఉన్నాయి బాబా. వాళ్ళందరినీ చూడు తండ్రి, నువ్వే దిక్కు అని అనుకుంటున్నాము అందరము కూడాను. ప్రతి ఒక్కరికి నువ్వే తోడుండి వారి కష్టాలను గట్టెక్కించి వారి ఆ కష్టము ఆపద నుండి బయటపడేసి నువ్వు వాళ్ళకి సహాయ నువ్వు వాళ్ళకు ఉన్నావన్న ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇవ్వు తండ్రి. నిన్నే నమ్ముకుని ఉన్నాము బాబా అని చెప్పి ప్రతి ఒక్కరిని చూస్తున్నారు కదా, పేర్లు అన్నీ స్క్రోల్ చేస్తూనే ఉన్నాను. కమెంట్స్ రూపంలో వచ్చిన పేర్లు అన్నీ చ నేను చదువుతూ ఉన్నాను. అలాగే నాకు తెలిసి తెలియని వాళ్ళు కూడా ఇంకా కమెంట్స్ పెట్టని వాళ్ళు నా మన సాయి బంధువులు అయ్యుండి నాకు కమెంట్ పెట్టని వాళ్ళ పేర్లు అనేవి రావు కదా, అందుకని పెట్టినా పెట్టకపోయినా, అంటే నేను ముందు అడుగుంటే పెట్టేవాళ్ళు బహుశా మన బంధువులందరూ. కాకపోతే నేను అనుకోలేదు ఇలా చేస్తానని, సడన్గా నాకు అనిపించింది అప్పటికప్పుడు. ఇక నాకు తెలిసినా తెలియక తెలియని పేర్లు అందరివి బాబా అని చెప్పి మనస్ఫూర్తిగా నేను మా తలుచుకుని దండం పెట్టుకుని వాళ్ళకున్న సమస్యలు ఇబ్బందుల నుంచి కాపాడు తండ్రి, నువ్వు ఉన్నావన్న అభయాన్ని వాళ్ళకి ఇవ్వు, వాళ్ళ వెన్నంటి ఉండు, మన సాయి బంధువులందరికీ ధైర్యంగా ఉండి వాళ్ళ కుటుంబాల సభ్యులందరినీ కాపాడుతూ వాళ్ళ ఇబ్బందుల్ని దాటిస్తూ గట్టెక్కించి నువ్వంటే ఏంటో వాళ్ళకి తెలియజేసి వాళ్ళకి మంచి దారిని, మంచి నడవడికని, మంచి అలవాట్లని, మంచి బుద్ధులని, మంచి పద్ధతులని అలవాటు చేసి నీ మార్గంలో నడిచేటట్టు చేయి తండ్రి. నీ యొక్క అడుగుజాడల్లో నడిస్తే వాళ్ళకి ఎలాంటి భయం ఉండదు నాయన. వాళ్ళ మనసుల్ని, ఉద్దేశాలని అన్నింటిని నీ వైపు మలుచుకో తండ్రి అని చెప్పి బాబా వారికి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరి గురించి నేను ప్రార్థన చేశాను సాయి బంధువులారా. చూడండి, మీరే చూడండి, అందరి పేర్లు మ్యాక్సిమం మీ ఎవరికి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, అందరి పేర్లు స్క్రోల్ అవుతూనే ఉంటాయి. ఇంకా నేను వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి చాలా వరకు నేమ్స్ అనేవి, నేమ్ వీడియో అనేది నేను ఎడిటింగ్లో చేయలేదు, చాలా లాంగ్ అయిపోతుంది. అందరి పేర్లు వస్తాయి మ్యాక్సిమం నాకు తెలిసి. ఇంకా మన సాయి బంధువులు ఎవరున్నా సరే వారందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకున్నాను సాయి బంధువులారా. ఈ వారం మాత్రం నేను మన సాయి బంధువుల గురించి బాబావారిని వేడుకున్నాను. ఎల్లవేళలా వాళ్ళు నీ నామం అనేది, నామజపం అనేది చేస్తూ ఉండాలి, నిన్ను నిరంతరం తలుచుకుంటూ ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా ఏమి జరిగినా నీకు చెప్పేలాగా చేయాలి తండ్రి. నువ్వే వాళ్ళ మనస్సుని బుద్ధిని మార్చాలి, నీ మీద ఐక్యం చేసుకునేటట్టు చేయాలి తండ్రి. వాళ్ళకి ఏమిటనేది తెలియాలి నువ్వంటే అని చెప్పి మనస్ఫూర్తిగా, కోరికల కోసం కాదు బాబా, వాళ్ళకి నువ్వంటే ఏంటో అర్థం అవ్వాలి, నీ ఉద్దేశాలు అర్థం అవ్వాలి, నీ పద్ధతిలో నడవాలి, ఆటోమేటిక్గా నువ్వు వాళ్ళకి కావాల్సినవన్నీ ఇస్తావు కదా బాబా అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టు దండం పెట్టుకుని ప్రార్థించాను సాయి బంధువులారా. ఇంకొక మరొకసారి విన్నపం చేస్తున్నాను, నేను మాత్రం విరాట్ బాబా స్తోత్రాన్ని రోజుకు ఒక చరణం కింద మన షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను రేపటి నుంచి. ఈ రోజు నుంచి రావచ్చు, వస్తే మీరు అవి కూడా ఫాలో అవుతూ ఉండండి. అవి మీరు రాసుకుని నోట్ చేసుకుని ఒక లైక్ చేసి నాకు కమెంట్ పెడితే నాకు మీ యొక్క ఉద్దేశం అనేది అర్థమవుతుంది బంధువులారా. కేవలం గురువుగారి నియమం పాటించ పా ఉల్లంఘించకూడదనే ఉద్దేశంతో ఈ పని చేస్తున్నాను నేను. కేవలం నోటితోనే చెప్తున్నాను కానీ ప్రింటెడ్ అనేది ఏవి పెడతలేదు బంధువులారా. ఈ ఒక్కసారి కొంచెం ఇబ్బంది అనుకోకుండా మన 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 సాయి బంధువులందరూ ఈ పది వీడియోలు కూడా డే బై డే రోజు ప్రతిరోజు అప్లోడ్ చేస్తాను. పది వీడియోలు మీరు ఒక పేపర్ మీద రాసుకుని ఖచ్చితంగా చదువుకుంటే మాత్రం ఫలితం అనేది మీకే అర్థమవుతుంది, ఖచ్చితంగా తెలుస్తుంది. చాలా పవర్ఫుల్ అని చెప్తున్నాను బంధువులారా, కంపల్సరిగా చదువుకోండి.
లేదు మాకు అర్థం కావట్లేదు అనుకుంటే మాత్రం మీకు మన బాబావారి యొక్క స్తూపాల వీడియో ఒకటి చేశాను. అది నేను లాస్ట్ స్క్రీన్లో ఇస్తాను వీడియో లింక్ అనేది. అక్కడికి వెళితే పుస్తకం కేవలం మూడు రూపాయలు లేదా ఐదు రూపాయలు ఉంటుంది. ఆ పుస్తకం అక్కడ తీసుకోవచ్చు. ప్రతి జిల్లాలో బాబావారి స్తూపాలు ఉంటాయండి. ఏ బాబావారు గురువు గారికి ఎన్నో సంకేతాలు ఇస్తూ ఉంటారు, కళల రూపంలో కానీ మాటల రూపంలో కానీ. బాబావారి నియమం పెట్టారేమో బహుశా. ఈ నియమం తప్పితే బాబావారి నియమం తప్పినట్టేనని నన్ను బంధువులందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను బంధువులారా. కాబట్టి వీడియో అనేది ఇలా రాసుకోండి.
అది ఈ రోజుటి వీడియో ఇది సాయి బంధువులారా. మీ యొక్క ప్రార్ధనలు బాబావారి దగ్గర విన్నవించాను. బాబావారు ఇవాళ కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండైనా సరే మీ యొక్క బాధలను అర్థం చేసుకొని మీకు సమస్యలకు పరిష్కారం అనేది తప్పకుండా చూపుతారు. దానికి తోడు మీరు బాబావారి ఉద్దేశాలను అనుసరించి ఆయన అడుగుజాడల్లో నడిచి నిరంతరము ఆయన నామస్మరణ అనేది మనసులో చేసుకుంటూ ఈ విరాట్ బాబా స్తోత్రము నిత్య ప్రార్థన మాత్రము ప్రతిరోజు చదవవలసిందిగా మన సాయి బంధువుకి నేను పేరు పేరున తెలియచేసుకుంటున్నాను సాయి బంధువులారా. ఇలాగే బాబావారి ఆశీర్వాదాలు మనందరి మీద ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మరి ఒక్కసారి అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఇట్లు మీ లవ్ గని సాయిరామ్.